Game changer cinema నుంచి ట్రైలర్ అయితే వచ్చింది. నిజంగా అరాచక లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదిరిపోయింది. ఓవరాల్గా చూస్తే కమర్షియల్ సినిమాని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. కానీ లాస్ట్ క్లైమాక్స్లో, సారీ, మన ట్రైలర్ లాస్ట్ క్లైమాక్స్లో రామ్ చరణ్ గారు లుంగిలో వచ్చే సీన్ ఉంటుంది భయ్య, అదైతే ఉర్ర మాస్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన రామ్ చరణ్ గారు లుక్స్, తన స్వాగ్ తప్ప నాకైతే ట్రైలర్లో ఏం కనిపించలేదు. ఎందుకంటే ఆ విధంగా అయితే ట్రైలర్ తనైతే జీవించేసాడు. నాకైతే ట్రైలర్ చాలా బాగా నచ్చింది. రామ్ చరణ్ గారు లుక్స్ కావచ్చు, తన క్యారెక్టర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని క్లారిటీగా అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నా, ఈ సినిమాలో అయితే 4-3 క్యారెక్టర్స్ అయితే ప్లే చేస్తున్నాడు మన రామ్ చరణ్ గారు అని చెప్పుకోవచ్చు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఒకటి పొలిటికల్ లీడర్గా, ఇంకొకటి ఏమో కండక్టర్, ఇంకా పోలీస్ క్యారెక్టర్ అయితే రామ్ చరణ్ గారు అయితే ప్లే అయితే చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, మత్తిపోయింది ట్రైలర్ చూసిన తర్వాత. ఇంకొక క్యారెక్టర్ స్టూడెంట్ క్యారెక్టర్లు అయితే కనిపిస్తున్నాడు. అలా ట్రైలర్ ఓవరాల్గా చూసుకున్న చాలా బాగుంది. బీజిఎం ఓకే ఓకే అనిపించింది. చెప్తున్నా కదా, రామ్ చరణ్ గారు యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని క్లారిటీగా అర్థమవుతుంది. తనైతే జీవించేసిన భయ. కొన్ని ఎమోషన్ సీన్స్ కూడా ఉన్నాయి ట్రైలర్లో. నిజం చెప్తున్నా, మత్తిపోయే ఎమోషన్స్ అయితే ఉంటుందంట. లాస్ట్ క్లైమాక్స్లో అయితే మత్తిపోతుంది. కానీ ఇది ఒక కమర్షియల్ సినిమా. చెప్తున్నా కదా, డే వన్ 100 కోట్ల గ్రాస్ కొట్టినా ఎక్కువ అని చెప్తున్నా. నిజంగా ట్రైలర్ బాగుంది, కానీ కమర్షియల్ సినిమా కొట్టదు ఎక్కువ. లాంగ్ రన్లో ఈజీగా బాహుబలి 2 రికార్డ్ని, ఆర్ఆర్ రికార్డ్ని, పుష్ప రికార్డ్ని బ్రేక్ చేసే కెపాసిటీ అయితే సినిమాకి అయితే లేదు. ట్రైలర్ చూస్తే ఓవరాల్గా చాలా బాగుంది. రామ్ చరణ్ గారు జీవించేసి తన క్యారెక్టర్కి అయితే చాలా మంచి అప్లోస్ అయితే వస్తుంది. మీకు ఎలా అనిపించింది ఈ గేమ్ చేంజర్ ట్రైలర్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ట్రైలర్ బాగుంది, బీజిఎం బాగుంది, కొన్ని సాంగ్స్ కూడా బాగున్నాయి, మనకు తెలిసిందే. ఓవరాల్గా చూసుకుంటే బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి భయ్యా. నెక్స్ట్ మనం పుష్ప 2 రికార్డు గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో.